ఓ నా హిందూ సోదరా, ఎన్ని దినాలు వండుకుంటావు? లేవు మీనికి. అగో మషమా గుల్లే గర్భ గుడిలా ఒక ముస్లిం యువకుడు పోయి బాత్రూమ్ కూకున్నాడు. అర్థమైతుందా? మనము మైసమ్మకు యాటలు కోస్తాము, మొక్కుతాము, బోనాలు ఎత్తుతాము. అటువంటిది ఇన్ని ఘనం చేసి మనం దైవంగా భావించి గుడిలో పోయి వాడు బాత్రూమ్ కూకుంటే మీరు చూసుకుంటా ఉంటారు. ఇంకెన్ని దినాలు కులాలు మతాలను కొట్టుకా వస్తా ఉంటారు. ఒకటి ఆలోచన చేయండి. ఇప్పటికైనా హిందువులంతా ఒక్కటే. ప్రతి మతాన్ని, కులాన్ని, ప్రతి దేవుణ్ణి గౌరవించమని చెప్పిండు ఛత్రపతి శివాజీ మహారాజు. ఆయన రూట్లోనే మనం పోయి ప్రతి దేవునికి, మతానికి, ప్రతి ఒక్కరికి మనం గౌరవిస్తా ఉంటే ఈ లఫుట్ గాడు వచ్చి ఇగో బాత్రూమ్ కూకుంటే అసలు గుళ్ళ అసలు ఎట్లా కూకోవాలనిపిస్తుంది? మనం మసీద్ గాని చర్చి గాని ఏదన్నా ఉన్నప్పుడు ఇట్లా దండం పెట్టుకుంటాం, ఎందుకంటే ఎవరైనా దేవుడే అని చెప్పేసి. ఈడు పోయి ఆడ చూసిర్రా, ఇగో బాత్రూమ్ కూకున్నాడు. ఈ రోజు బాత్రూమ్ కూకున్నారు, రేపు ఏమయ్యేది తెలియదు. అర్థమైతుందా? ఒక్కటి చెప్తుండము, ఇప్పుడు కొట్లాడమని నేను అంటలే. ఇలాంటివి ప్రభుత్వాల దృష్టికి తీసుకొని వెళ్ళి దీని గురించి మనము ఖండిస్తేనే రేపు ఎటువంటివి జరగకుండా అయితే. ఇప్పటికైనా ఏకంగా అండి, పిడికిలు బిగించండి, ముందుకు కదలండి. అరే దేవుళ్ళ గుడిలు, దేవుని గుడిలు గలీజ్ అవుతున్నాయి. అసలు దేవుళ్ళు అంటే ఏమి? పవిత్రమైన దేవుడు ఆయన, అటువంటిది అపవిత్రం అవుతున్నాయి అంటే ఇప్పుడు గుళ్ళ ఒకడేమో వాడు బయట దేశంలో ఉండి వాడు తిడతా ఉండడు దేవుళ్ళని. ఇక వీళ్ళేమో దేవుని గుళ్ళేనే ఏకంగా బాత్రూమ్ ఊకున్నాడు. మొన్ననేమో సికింద్రాబాద్ విగ్రహం మీద అన్నిర్రు, అట్లా జరిగింది. ఇంకెన్ని దినాలు రా నాయనా? ఒక్కటి చెప్తున్నా చూడండి, నేను బరాబర్ చెప్తున్నా, కుల మతం అనేది ఏమీ లేదు, అందరూ ఒకటే. అర్థమైందే? ఇప్పటికైనా మామూలుగా ప్రతి ఒక్కరూ కలిసి మెలిసి అందరు కలిసి పిడికిలు బిగించి ఇలాంటి విషయాల గురించి పోరాడితేనే మళ్ళా దేవుని గుడిలల్లో ఇలాంటివి జరిగాయి. అర్థమైతుందే? లేదా అని చెప్పేసి ఆ ఊరు మసమా గుడిలో జరిగింది మాకేనికిలే అని అనుకుంటే ఇక ఇది గింతే ఏడవాడ గొంగళి అన్నీ ఉంటది. ఇప్పటికన్నా కదలండి. అర్థమైందా? జై హింద్. నేను మీ పెయింటింగ్ స్టార్ అంజీ. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి, నేను దేవుళ్ళకు సంబంధించిన, మన హిందూ మతానికి సంబంధించిన నేను ఎప్పుడు వీడియోలు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. కాకపోతే దేవుని గుడిలో బాత్రూమ్ కూకోవడం అనేది నాకు చాలా చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఇప్పటికైనా అందరూ మేలుకోండి అయ్యా స్వామి, ఇంకెన్ని దినాలు రా ఇట్లే చేస్తారు. ఇప్పటికైనా పిడికిలు బిగించి ఇలాంటి దానిల గురించి పోరాడదాం, వానికి శిక్ష పడేట్లాగా, కఠిన శిక్ష పడేట్లాగా పోరాడదాం. అర్థమైందా? ఇప్పుడే అందిన వార్త. దయచేసి ప్రతి ఒక్కరు ఏకం కాండి. జై హింద్, JaiShriRam.